హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే వాలంటీర్లకు సంబంధించి మన AP ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుందండి. అవేమిటా అని మనం చూసుకున్నట్లయితే, వాలంటీర్ వ్యవస్థ కొనసాగనుందా లేదా, వాలంటీర్స్ యొక్క వేతనాలు 2 నెలల నుంచి వాయిదా ఉన్నాయి కదండి, వాటిని ఇస్తారా లేదా, ఎన్నికలకు ముందు రాజీనామా చేసిన వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే విషయాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వాలంటీర్ వ్యవస్థ అనేది గత ప్రభుత్వంలో ప్రారంభమైనదండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాలంటీర్స్ యొక్క వ్యవస్థ గమనార్థకంగా మారిందండి. ఈ నేపథ్యంలో AP సర్కార్ ఒక మంచి శుభవార్తనైతే వాలంటీర్లకు తెలియజేసిందండి. అయితే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు వేతనం 10,000 రూపాయలను ఇవ్వనుందని ఆయన తెలియజేశారండి. ఇక దీనితో పాటు రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకునే ఆలోచనలో అయితే లేదనే ప్రస్తుతానికి మనం చెప్పుకోవచ్చండి. ఇక దీనితో పాటు వాలంటీర్లకు గొప్ప 3 శుభవార్తలు అయితే తెలియచేయనుందండి మన AP ప్రభుత్వం. మొదటిగా మనం చూసుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచనలో అయితే ప్రభుత్వం లేదండి. ఇది ఒక విధంగా వాలంటీర్లకు ఒక గొప్ప శుభవార్తేనండి. ఇక దీనితో పాటు పెండింగ్లో ఉన్న వేతనాలను వాలంటీర్లకు త్వరలోనే అందచేయనుందండి. ఇక ఎవరైతే బాగా చదువుకొని వాలంటీర్లుగా ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం శిక్షణను ఇచ్చి వారికి ఉపాధి హామీను కలిగజేయనుందండి. దాని తర్వాత వారికి ఉన్నత హోదాను ఇచ్చేందుకు ప్రభుత్వం సహకరిస్తుందని సమాచారం అండి. ఇక సాంకేతిక కారణాల వల్లే వాలంటీర్ల యొక్క 2 నెలల వేతనాన్ని చెల్లించలేదని, ఆ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకు నివేదిక పంపినట్లు గ్రామ మరియు వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారండి. అయితే త్వరలో క్యాబినెట్ మీటింగ్ జరగనుంది కదండి, అందులో ఈ సమావేశాన్ని ఆమోదించే అవకాశం ఉందన్నారండి. ఇక వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం లేదని ఆయన వెల్లడించారండి. ఇక ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లుగా ఉంటూ ఉన్నత చదువు చదువుకొని ఉంటారో వారికి ప్రభుత్వం వారి యొక్క స్కిల్ను డెవలప్మెంట్ చేసి వారికి ఉపాధి హామీ కల్పించనుందండి మన AP ప్రభుత్వం. వాలంటీర్ యొక్క మనం విద్యా అర్హత కానీ మనం తెలుసుకున్నట్లయితే ఇంటర్ మరియు డిగ్రీ అర్హతలను కలిగి ఉండాలండి. ఇక దీనిపై హైయర్ ఎడ్యుకేషన్ చేసి ఉన్న వారికి ఈ శిక్షణను ఇచ్చి వారికి ఉపాధి హామీను కలుగచేయనున్నారండి. ఇక దీనితో పాటు వాలంటీర్ యొక్క ఏజ్ లిమిట్ను కానీ మనం చూసుకున్నట్లయితే 18 నుంచి 32 ఏళ్ల లోపలైతే కలిగి ఉండాలండి. ఇక వాలంటీర్స్ను ప్రతి 3 ఏళ్లకు కొత్త వాలంటీర్స్ను ఎన్నుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక దీంతో పాటు వాలంటీర్ అనే పేరును మార్చి గ్రామ సేవక్ మరియు వార్డు సేవక్గా మార్చే ఆలోచనలో అయితే ఉందండి ప్రభుత్వం. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.